Sudheer Reddy గారు గెలుస్తారా, మధుసూదన్ రెడ్డి గారు?
సుధీర్ రెడ్డి గారు గెలుస్తారు.
ఆయన దండాలు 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 ఇట్ట ఇట్ట పెట్టిపోతే ఆయన ఏం పోతాడు మధుసూదన్ రెడ్డి. కూతుర్ని అడిగితే మిమ్మల్ని కాలువ ఇల్లు ఎవరు కట్టుకోమన్నారు, ఆమె లా పాయింట్లు వేసిపోయా.
ఇద్దరిది గట్టి పోటీ.
ఈసారి చంద్రబాబు నాయుడు వస్తేనే మేలని.
నీకు వేయలేని పోతాను, ఆడ పోయేటప్పటికి ఏం జరుగుతుందో తెలియదు.
సుధీర్ రెడ్డి వస్తారు.
సుధీర్ రెడ్డి ఎందుకలాగా?
మధుసూదన్ రెడ్డి మనకేం చేయలేరు కదా దానికని.
ఏమైనా వచ్చాయా మీ పథకాలు?
మాకేం రాలేదు. మాకు పెద్ద పిల్లకాయలు ఉన్నారు, మాకు ఏది రాలా.
ఆయనేమో రైతులకి ఏమీ ఇలా, ఈయన రైతులకు చూసినాడు.
ఆయన చేయలే, ఈయన చేయలేదు.
గ్యాస్ అయితే ఎక్కువగా పెరిగింది.
పాలన బాగాలేదా జగన్మోహన్ రెడ్డి గారు?
రౌడీజం అనేది ఒక రావున్నది.
గెలిచినాక అడిగితే వచ్చింది కాలం, గెలిచినాక వచ్చింది. అడిగితే ఏమన్నది, మిమ్మల్ని ఇల్లు కట్టుకోమన్నారా అన్న.
కాళహస్తిలో ఎక్కడుండేటి పక్కనే ఉన్నాయి. ఇంకా మధుసూదన్ వచ్చినాక మొత్తం అయిపోయినాయి.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనం తిరుపతి పార్లమెంటు పరిధిలోని ఆ ముక్కోటి కొలువై ఉన్నటువంటి srikalahasti నియోజకవర్గంలో ఉన్నాము. మరి ఇక్కడ ప్రజలు ఎటువైపు ఉన్నారు? టీడీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి సుధీర్ రెడ్డి గారి వైపు ఉన్నారా, లేదా వైసీపీ నుంచి ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి మధుసూదన్ రెడ్డి గారి వైపు ఉన్నారా? ప్రజలు ఎవరికి ఓటేయబోతున్నారు, ఎవరికి పట్టం కట్టబోతున్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పరంధామయ్య.
ఓకే పరంధామయ్య గారు, ఈసారి ఎలా ఉంటుంది? సుధీర్ రెడ్డి గారు గెలుస్తారా, మధుసూదన్ రెడ్డి గారు?
యాక్చువల్లీ సుధీర్ రెడ్డి గారు గెలుస్తారు మేడం.
అవునా? ఎందుకని, ఎందుకు మధుసూదన్ రెడ్డి గారి పైన అంత వ్యతిరేకత ఎందుకు?
వ్యతిరేకమేం లేదు, ఒక సూరు చూద్దామని చెప్పేసి ఆయన గెలిపించాము. ఆయన ఎంతసేపు అయినా జగన్మోహన్ రెడ్డి డబ్బు అంటున్నాడే కానీ యూత్కి ఏం చేయలేదు, ప్రజలకి ఏం చేయలేదు. ఇండ్లు అన్నాడు, ఇండ్లు కట్టిస్తున్నాను అన్నాడు, ఎవరికి ఇల్లు ఇచ్చిందే లేదు. తెలుగుదేశంలో అపార్ట్మెంట్ కట్టినారు, అయ్యైనా అప్పుడే గెలవడమే ఇచ్చేసి ఉండొచ్చు. ఓట్లకి ఇప్పుడు సున్నాలు కొడుతున్నారు. ఎవరిని ఇంతవరకు ఆ బిల్డింగ్లోకి పోయిందే లేదు ఎవరు కాళహస్తిలో. కాకపోతే వాళ్ళు వాళ్ళు స్థలాలు ఇచ్చారు కదా, వాళ్ళు ఏదో రేకుల షెడ్లు వేసుకొని ఉంటే తప్ప వాళ్ళు కట్టించేటివి స్థలాలు లేక ఎండలు లేక ఎవరు ఇంతవరకు ఓపెనింగే చేయలేదు, ఎవరికి ఇవ్వలేదు.
ఓకే
డబ్బు అయితే ఇస్తున్నాడు.
ఓకే.
తాగేదానికి మందు కావాలి కదా ప్రజలకే, మందుకి ఇస్తున్నారు డబ్బు. మరి మధుసూదన్ రెడ్డి నేను గుడి కాడ బ్రిడ్జిలు కట్టించినాను, ఆనకట్టలు కట్టించినాను, గుళ్ళు తెరిపించినాను, 24 గుళ్ళు ఓపెన్ చేయించినాను అంటున్నారే కానీ పేద ప్రజలకి ఇంతోటి చేసినాను అంటున్నారు. పోతే చనిపోతే 10,000 ఇస్తాను అంటున్నారు. ఆ 10,000 కోసం ప్రజలు చనిపోవాలా? తర్వాత
మరి సుధీర్ రెడ్డి గారికి ఛాన్స్ ఉంటుందా ఈసారి?
అతను ఇంతవరకు ఫీల్డ్లో తిరగలేదు, అతను ఎట్టున్నాడో మనకి తెలియదు.
ఓకే ఓకే
కానీ గెలిపించాలని చూస్తున్నాం. ఆయన ఒకసారి చూద్దాం కదా, చూస్తేనే తెలుస్తుంది.
ఓకే, అదేలేండి. వాళ్ళ నాన్నగారిని చూసారు కదా మీరు, గోపాలకృష్ణారెడ్డి గారు.
వాళ్ళ నాన్నగారు కాళహస్తిని తినలేదండి, బయట సంపాదించుకున్నాడు.
ఓకే
ఇక్కడ కాళహస్తిలో ఎక్కడుండేటి అక్కడనే ఉన్నాయి.
ఓకే
వీళ్ళు వచ్చినాక, మధుసూదన్ వచ్చినాక మొత్తం అయిపోయినాయండి, ఏం లేవు ప్రస్తుతానికి, ఏం లేవు, మొత్తం తినేశారు.
ఓకే ఓకే ఓకే.
కాంట్రాక్టులని అన్నీ ఒక ఫైల్ కొట్టించున్నాడు ఆయనే మధుసూదన్ రెడ్డి.
ఓకే.
ఇన్ని కోట్లు ఫలానా దానికి అయింది, ఇన్ని కోట్లు అయింది. 3 కోట్ల రూపాయలు పెట్టి శ్మశాన పేటిక తయారు చేశారు.
ఓకే.
ఇసుక పోసి దాంట్లో ఆవారి వారి గోడలు కట్టి ఒక రేకుల షెడ్ వేసి పెట్టున్నారు. కాల్చుంటే చూడండి, మీరు కూడా పోయి చూడొద్దు, అలా ఉంది.
ఓకే.
3 కోట్ల రూపాయలు.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కౌశిక్ నాగేశ్వర శర్మ.
ఓకే శర్మ గారు చెప్పండి, ఈసారి ఎలా ఉంటుంది? సుధీర్ రెడ్డి గారికి ఛాన్స్ ఉంటుందా లేదంటే మధుసూదన్ రెడ్డి గారు?
మధుసూదన్ రెడ్డి గారికి ఫేవర్గా ఉంటుంది.
ఓకే, ఎందుకని?
అంటే జగన్ పరిపాలన చెప్పిన వాగ్దానాలను నిలబెట్టుకున్నారు. చంద్రబాబు గారు చెప్పినట్టు అన్ని లాస్ట్ టైం చెప్పినట్టు అన్ని కూడా వాటిలో ఒకటో రెండో ఒకటో అయినా నెరవేర్చాడో లేదో కూడా నాకు డౌటే. నాకైతే ఏం లే. నిరుద్యోగులకి నేను భృతి కింద ఇస్తానని చెప్పాడు, అది ఇచ్చిన పాపాన్ని పోలే. నేను కూడా ఖాళీగా ఉన్నాను కాబట్టి నాకు రూపాయి ఇచ్చిన పోలే. కాబట్టి ఈసారి కూడా మాకు జగన్ గారు గెలుస్తారు. నెగిటివ్ ప్లస్ మాకు పులివెందుల, ఇది మాకు కాళహస్తి అత్తగారు ఊరు.
ఓకే,
ఇది నాకు
బాగా చేశారా మధుసూదన్ రెడ్డి గారు? మరి 5 years నుంచి ఇక్కడే ఉన్నానన్నారు, బాగుందా?
ఇంకా ఉన్నాయి మేడం, ఇంకా సమస్యలు అయితే ఉన్నాయి, కానీ పట్టించుకునే సరైన నాదుడు లేడు ఇక్కడ, అంతే. ఇంకా సమస్యలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మా ఇంటి పక్కన చాలా చెత్త మురికి కాలువ ఉంది.
ఓకే.
ఒకసారి వీడియో చూపిస్తారా అండి? ఇది చూడండి ఈ పరిస్థితి. మేము already last time B Madhusudhan Reddy కూతురు వచ్చినప్పుడు, లాస్ట్ టైం ఎలక్షన్ మూమెంట్లో వచ్చినప్పుడు మేము ఇక్కడ కాలువ కట్టించారు పరిచయమని చెప్పాము. ఆమె చెప్తే ఆమె ఏం చెప్పింది, మీరు కాలువ కాడ ఇల్లు ఎవరు కట్టుకోమన్నారని లా పాయింట్ తిరిగి మమ్మల్ని క్వశ్చన్ వేసింది ఆవిడే పవిత్రమ్మ.
ఓకే, ఎవరు ఈ పవిత్ర?
ఆయనేమో దండాలు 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 ఇట్ట ఇట్ట పెట్టిపోతే ఆయన ఏం పోతాడు మధుసూదన్ రెడ్డి.
ఓకే.
కూతుర్ని అడిగితే మిమ్మల్ని కాలువ కాడ ఇల్లు ఎవరు కట్టుకోమన్నారు, ఆమె లా పాయింట్లు వేసిపోయా.
ఓకే.
ఆయన 2 ఆకులు అయితే కూతురు 4 ఆకులు చదివింది. ఇంకా మేమే అన్ని మూసుకుని గమ్ముగా అయిపోయినాం. ఇంకా వాళ్ళతో మనం పోలేం కదా.
ఓకే, మరి ఇంతున్నా ఈసారి వైసీపీ కోట పడుతుంది అంటారా?
పడుతుంది మేడం. ఈయన ముఖం చూసి అయితే కాకపోయినా మాకు జగన్ గారు 3 మొహం చూసి ఓటేస్తారు.
ఓకే.
ఈయన చేశాడు, చేయలేదని నేను చెప్పట్లే. కొన్ని ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అన్ని 100% ఇక్కడ కాళహస్తిలో ఆ పెద్దలకి నెరవేరినాటి కూడా చాలా ఉంటాయి కదా. అందరూ ఓపెన్గా చెప్పలేదు కదా.
ఓకే.
నేనేంటంటే ఇక్కడ ఉండేవాడిని కాదు కాబట్టి నేను బయట ఎక్కడ ఉండేవాడిని, నేను వస్తుంటా పోతుంటానే తప్ప ఇక్కడ స్టాండర్డ్గా ఉండేవాడిని కాదు కాబట్టి నేను బోల్డ్గా ఓపెన్గా చెప్తున్నా.
అచ్చా.
ఇక్కడ ఉండేవాడిని అయితే మా మీద యుద్ధాలకు కూడా వచ్చేస్తారు ఓ బోల్డ్గా మాట్లాడితే.
ఓకే, ఏం చేస్తుంటారు సార్?
కాబట్టి నేను బయట పురోగతిని, బెంగళూరు కర్ణాటక సైడ్.
నమస్తే అండి, మీ పేరు?
కుమార్.
కుమార్ గారు. సార్ ఎలా ఉంటుంది, సుధీర్ రెడ్డి గారు గెలిచే ఛాన్స్ ఏమైనా ఉంటుందా లేదంటే మధుసూదన్ రెడ్డి గారేనా మళ్ళీ?
ఇద్దరికి పోటీ బాగుంది, కానీ ఎవరు వస్తారో చెప్పలేము.
ఓకే, సరే చెప్పండి, ఎలా ఉంది 5 ఏళ్ల పాలన? మధుసూదన్ రెడ్డి గారు బాగా చేశారా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పండి.
మధుసూదన్ రెడ్డి గారు అయితే పర్వాలేదు, ఒక మారిగా చేశారు. శ్మశాన వాటిక, కొండ చుట్టూ పోయేది మొత్తం ప్రాంతం అంతా బాగానే చేశారు.
ఓకే.
ఇక్కడ వరకు అయితే మా ఏరియా వరకు అయితే కాలువ చెరువు కట్ట ఎంత కొద్దిగా చేయాల్సి ఉంది.
ఓకే.
కానీ ఈసారి వచ్చినాక ఏమైనా చేస్తారేమో తెలియదు,
ఓకే, గెలుస్తారంటారా? ఛాన్స్ ఉంటుందా?
చెప్పలేమంటున్నాం కదా.
ఓకే.
ఇద్దరిది గట్టి పోటీయే. ఆయన మంత్రి కొడుకు, ఆల్రెడీ వాళ్ళ నాయన కూడా మంత్రిగా ఉన్నాడు. ఆయనకి బాగా పలుకుబడి ఉంది. ఈయనకి పోయినసారి ఓడిపోయాడు, ఈసారి గెలిచాడు.
ఈసారి ఎట్టుంటుందో తెలియదు.
ఓకే, బాగా చేశారా వాళ్ళ నాన్నగారు అప్పుడు?
బాగానే చేశారు.
ఓకే.
వాళ్ళ నాన్న ఉన్నప్పుడు బాగానే చేశారు.
ఓకే, ఆ చరిష్మా ఏమైనా ఉపయోగపడుతుంది అంటారా ఈసారి మరి?
పడవచ్చు, గ్యారంటీగా ఉపయోగపడవచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు వాళ్ళ నాయన లేడు కదా, ఆయన స్థానంలో నేను ఉన్నాడు కాబట్టి ఉపయోగపడవచ్చు.
Okay, right. నమస్తే అమ్మ, మీ పేరు?
విజయమ్మ.
విజయమ్మ గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ? టీడీపీ గెలిస్తే మేలంటారా లేదా వైసీపీ?
మార్పు వస్తుందనే చెప్తున్నారు మేడం.
ఓకే, ఎందుకు మేడం, ఎందుకు వైసీపీ మీద అంత కోపం?
ఆయన పథకాలు అంటున్నది ఇప్పుడు అమ్మఒడి పథకం, జగనన్న ఏదేదో ఉన్నాయి కదా, అలాంటివన్నీ పెట్టేసి ఇప్పుడు అంత రేట్లు పెంచి పెరిగిపోతున్నాయి కదా, దానివల్ల ఈసారి చంద్రబాబు నాయుడు వస్తేనే మేలని ప్రజలంతా అనుకుంటున్నారు.
ఓకే, ఏమైనా పథకాలు వస్తున్నాయా మీకు? పథకాలు వస్తున్నాయా? పథకాలు వస్తున్నాయా మీకు?
పథకాలు వచ్చినాయి, ఒక 3-2 సార్లు ఏమో వచ్చాయి. మళ్ళీ ఎవరికి అందుబాటు లేదు. మళ్ళీ ఏదేదో ప్రాబ్లం చెప్పేస్తా ఉంది.
ఓకే, ఎందుకని? అంటే ఏమైనా కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చి?
నాకైతే ఇప్పుడు 45 వయసుకి ఒకసారి 18,000 వేశారు. నాకైతే వస్తుందని మాత్రం నేను అనుకోలేదు, దాని మీద ఆశలు నేను పెట్టుకోలేదు. ఒకసారి వచ్చింది, మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ మళ్ళీ రాలేదు. అడిగితే ఏమంటుందంటే మీకు ప్రాజెక్ట్ ఎక్కువ ఉందని చూపిస్తుంది అని. మాకేం ప్రాజెక్ట్ లేదు, మేము ఎప్పుడున్నాము అలాంటి చోట్లనే ఉన్నాం. కానీ అయితే ఆయన ఈసారి అందరికీ ఇళ్ళ స్థలాలు అవి ఇవి ఇచ్చారు.
ఇళ్ళ స్థలాలు అయితే వచ్చాయి కానీ అంటే మామూలుగా అచ్చా.
మాకుండే స్థలమే అంతే, మాకేం మేము పెద్ద ప్రాజెక్ట్ ఏమి కొని పెట్టుకోలేదు. పనికి వెళ్తున్నాము, ఏదో తెచ్చుకుంటున్నాం, తింటున్నాం, అంతవరకే.
అంటే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, ఇబ్బందిగా ఉంది కాబట్టి, అండ్ పథకాలు కూడా చెప్తున్నారు ఏమి ఇవ్వట్లేరు అనేది మీరు చెప్తున్నారు, అంతేనా?
కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. దాని గుండా ఏమి ఉపయోగము? ఇప్పుడు 18,000 వేశారు, ఒక నెల 2 నెలలు తింటామా? మళ్ళీ ఇంకా 10 నెలలు తినాలి కదా. దాన్ని బట్టి ఇప్పుడు అవన్నీ దాన్ని ఇలాంటివన్నీ ఇచ్చేసి ఇంకా మిగతా మిగతా వస్తువులన్నిటిపైన రేట్లు పెంచేశారు. చాలా బాధ వేస్తుంది మాకైతే. ఇప్పుడు ఒక 1000 రూపాయలు ఇచ్చి బియ్యం బస్తా తెచ్చుకుంటా ఉన్నాం. ఇప్పుడు 2000 ఆ బస్తా, 1800 1700 కూడా అయిపోతుంది. ఇప్పుడు ఆటోలో పోయేసుకొచ్చినామంటే 100 రూపాయలు ఆటో వాడికి ఇవ్వాల్సిందే.
అన్ని రేట్లు పెరిగిపోయాయి.
ఒకవేళ మనిషి లేడు ప్రస్తుతానికి, మనం వెళ్ళి తీసుకొచ్చుకున్నాం అనుకో, అట్లంతా ఉంటుంది.
అదేలేండి. ఎలా ఉంటుంది సార్ ఈసారి srikalahasti లో?
ఇప్పుడు బాగానే ఉంది మేడం.
మళ్ళీ మధుసూదన్ రెడ్డి గారేనా లేదంటే సుధీర్ రెడ్డి గారా?
లేదు, ఏది చెప్పలేము. ప్రస్తుతానికి అయోమయంగా ఉంది.
ఓకే.
ప్రస్తుతానికి మటు అన్నీ పకడ్బందీగా చేస్తున్నారు.
ఓకే.
ఇరు వర్గాలు, ఇది రెండు వర్గాలు పోటీ పడుతున్నారు అని భగవంతుని నిర్ణయం అది.
ఓకే, మీకు ఏ పార్టీ వస్తే బెటర్ అనుకుంటున్నారు?
మనకి రాజకీయం అంత ఐడియా లేదు మేడం.
అంటే ఇప్పటివరకు చూసారు కదా, చంద్రబాబు నాయుడు గారు చూసారు అండ్ జగన్మోహన్ రెడ్డి పాలన చూస్తున్నారు.
అని నాకు ఒకరికి ఒక ఛాన్స్ ఇయ్యారు. ఇంతకుముందు ఈయన చేశాడు, నెక్స్ట్ ఆయన ఏదో చేస్తాను ఇస్తాను అంటాడు, ఆయనకు ఒక ఛాన్స్ ఇస్తాం.
ఓకే,
ఒక్కొక్క పోయిన ఒక పోయిన
అంటే బాబు గారికి ఒక ఛాన్స్ ఇస్తే బెటర్ అంటారు.
అంతే మేడం.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
రూపేష్ కా.
రూపేష్. ఎలా ఉంటుంది ఈసారి ఇక్కడ? సుధీర్ రెడ్డి గారు గెలుస్తారా, మధుసూదన్ రెడ్డి?
ఆ సుధీర్ రెడ్డి వస్తారు కా.
సుధీర్ రెడ్డి. ఎందుకు అలాగా?
వస్తుంది మనకేం చేయలేరు కదా దానికని.
ఏం చేయలేదు. సో టీడీపీ గెలిస్తే మేలు అంటారు.
అవును కా.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
మునిరత్నం.
సరే సార్, ఎలా ఉంటుంది ఇక్కడ? సుధీర్ రెడ్డి గారు గెలుస్తారా లేదంటే మళ్ళీ మధుసూదన్ రెడ్డి గారు?
చెప్పలేము, అది మాత్రం చెప్పలేము.
ఓకే, సో చెప్పండి అయితే జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసారు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిది చూసారు కదా, ఎలా ఉంది ఇద్దరి మధ్య, ఎవరిది బాగుంది?
ఇద్దరిది పెద్ద ఇదేం కాదు. ఆయనేమో రైతులకి ఏమీ ఇలా, ఈయన రైతులకు చూసినాడు, పిల్లాపీసు అయ్యి చూసినాడు.
ఓకే.
కాకపోతే పాలన అనేది కొంచెం
ఒక రవ్వ రిస్క్ అంతే.
పాలన బాగాలేదా జగన్మోహన్ రెడ్డి గారిది?
రౌడీయిజం అనేది ఒక రవ్వ ఉండదు అంతే.
ఓకే. సో అంటే ఈయన రైతులకు మేలు చేస్తున్నాడు, ఆయన ఏమో విద్యార్థులకు మేలు చేస్తున్నాడు, అంతేనా?
అంతే, ఇంకేం పెద్ద తేడా ఏం లేదు.
ఓకే. మరి ఎవరికి మేలు చేస్తే బెటర్ అంటే రైతులకు చేస్తే మేలా లేదా విద్యార్థులకా?
రైతులకి చేయాలి కదండి, రైతే కదండి వెన్నుముక్క.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వీరాస్వామి.
వీరస్వామి. ఓకే సార్, ఎలా ఉంటుంది ఈసారి? ఈసారి సుధీర్ రెడ్డి గారికి ఛాన్స్ ఉంటుందా లేదంటే మళ్ళీ మధుసూదన్ రెడ్డి గారా?
మనం చెప్పలేమమ్మా, ఇప్పుడు ఉండే ఇదిలే బట్టి ఎవరు వస్తారో ఎవరు రారో అని మనం చట్టం ప్రకారం వేసుకోవాలంటే మనీ ముసదన్నే గెలిపించుకోవాలా.
ఓకే. ఎందుకు మధుసూదన్ రెడ్డి గారు అనుకుంటున్నారు? అంటే మీకు ఏమైనా పథకాలు అందాయా? దేనికోసం ఆయన కోటేయాలనుకుంటున్నారు మీ ఊరు వాళ్ళు కానీ మీరు కానీ?
అని కొంతవరకే అందాయి, కొంతమందికి అందల.
సరే చెప్పండి, అయితే జగన్మోహన్ రెడ్డి గారిని చూసారు ఈ 5 ఏళ్ల పాలన, అంతకుముందు చంద్రబాబు నాయుడిని చూసారు, ఎలా ఉంది ఇద్దరు మధ్య?
ఏటో ఇప్పుడు నుండి చెప్పాలంటే కొంతవరకు మంచిదే. ఈ స్కూల్ పిల్లకాయలకు కానీ కొన్ని పథకాలు మంచితననే చేస్తున్నాడు జగన్.
జగన్. మీకేమైనా వచ్చాయా? పిల్లలు ఉన్నారా మీకు?
మాకు పెద్ద పిల్లకాయలు ఉన్నారు, మాకు ఏది రాలా.
ఓకే.
మా వానికి 40 సంవత్సరాలు ఉన్నది. కాగితాలు ఇచ్చినాము, చేసినాము, అన్నీ చేసినా ఇప్పుడు ఒక రూపాయి రాల.
ఎన్నేళ్ళు అయినా మీరు ఇచ్చి?
3 సంవత్సరాలు అయింది ఇచ్చి కూడా ఇప్పటికి ఏమీ రాల.
పోనీ మీ పిల్లలకు ఉద్యోగాలైనా వచ్చాయా ఏమైనా? మీ పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయా వాళ్ళకి?
మా పెద్ద పిల్లకాయలు ఉన్నారు, మాకు ఉద్యోగానికి సెంటరింగ్ పని చేసుకుంటున్నాం. ఇంకేమన్నా.
నమస్తే అండి, మీ పేరు?
వెంకటేష్.
ఎలా ఉంటుంది సార్ ఈసారి సుధీర్ రెడ్డి గారు గెలిస్తే మేలా లేదంటే మళ్ళీ మధుసూదన్ రెడ్డి?
మళ్ళా మధుసూదన్ రెడ్డి గెలుస్తాడు.
ఎందుకని? ఎందుకు
మామూలుగా వేసింది మేము ఆయనకి కోసం.
ఎందుకు సార్? ఏమైనా వచ్చాయా మీకు పథకాలు?
మాకేం రాలేదు.
ఏమి రాకపోయినా ఆయనకే వేస్తారా?
వేసేది
ఎందుకు? ఓకే, అంటే రాజశేఖర్ రెడ్డి గారు అభిమానమా? కానీ ఏం రావట్లేవు అంటున్నారే.
నాకు పిల్లగాయలు, నా కొడుకు స్కూల్లో ఫీజు వస్తుంది.
స్కూల్ వస్తుందా? నాడు నేడు కింద వస్తుందా? అదే విద్యా దీవెన వస్తుందా?
విద్యా దీవెన స్కూల్కి వస్తుంది.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వెంకటమ్మ.
వెంకటమ్మ గారు. ఈసారి ఎవరు వస్తే మేలు అనుకుంటున్నారు? మీ మధుసూదన్ రెడ్డి గారే గెలవాలంటారు, ఎందుకని?
జగనే రావాలి, ఆయనే గెలవాలి. మాకు అన్ని మంచి పనులు చేసినాడు.
ఏం చేశారు మీకు?
ఇప్పుడు టిఫిన్ పెట్టుకునే బండ్లు ఇచ్చినాడు. ఆకలి అన్నప్పుడు ఆకలికి పెట్టినాడు. కరువులు ఈ కరోనా వచ్చినప్పుడు అందరికీ ఇంట్లో నుంచి బయట బానప్పుడు భోజనాలు పెట్టినాడు.
ఓకే.
ఇంటింటికి తెచ్చి అన్నీ ఇచ్చినాడు, అన్నీ చేసినాడు. మాకు గుళ్ళో పనులు బతుకు తెరువులు ఇచ్చినాడు. ఇప్పుడు ఆయన కూడా బతుకుతున్నాం చాలా మంది. కాబట్టి ఆయనే రావాలి సూర్య ఎమ్మెల్యేగా.
ఓకే. మరి అంటే అభివృద్ధి జరగలేదు అని అంటున్నారు.
ఏ మాకు ఆయన వచ్చినాక చేసినాడు. గోపాలరెడ్డి ఉన్నప్పుడు మాకేం చేయలే. నేను మధురెడ్డి వచ్చినాకనే మాకు అన్నీ జరుగుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు జగన్ వచ్చినాక మా పిల్లకాయలకి నాకు 18 సంవత్సరాలు డబ్బు వేసినాడు జగన్. మా పిల్లకాయలకి అమ్మఒడి ఇచ్చినాడు. చదువులు చదువుతున్నారు, బాగా చేస్తున్నాడు జగన్. కాబట్టి ఆయనే రావాలి సూరి.
ఓకే, అంతే అంటారు. <laughs> నమస్తే అండి, మీ పేరు?
చలపతి.
చలపతి గారు. ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ? మధుసూదన్ రెడ్డి గారే మళ్ళీ గెలుస్తారా లేదా సుధీర్ రెడ్డి గారికి ఛాన్స్ ఉంటుంది అంటారా?
చెప్పలేం కదండి అది. ఎట్టంటే ఎలక్షన్ అనేది మనం చెప్పలేము. అది ఇక్కడి నుంచి నేను నీకు వేయాలని పోతాను, ఆడకు పోయేటప్పటికి ఏం జరుగుతుందో తెలియదు.
చలపతి గారికి ఎవరు వస్తే మేలు అనుకుంటున్నారు?
అయ్యో, అటు చెప్పలేము, కరెక్ట్గా చెప్పలేము అది ఆ విషయం.
అంటే మీరు చూసుంటారు, సుధీర్ రెడ్డి గారి వాళ్ళ నాన్నగారు ఇక్కడ చేశారు మీకు ఎమ్మెల్యేగా.
మాకేం మంచిగా చేసినాడు, బాగానే చేసినాడు, బాగానే చేసినాడు.
అప్పుడు బాగా చేశారు గోపాలకృష్ణ గారు.
ఇప్పుడు ఈ మధు ఆయన కూడా బాగానే చేసినాడు.
మధుసూదన్ రెడ్డి గారు
ఇప్పుడేం మనకేం లోడ్ చేయలే, బాగానే చేసినాడు.
ఓకే ఓకే, బాగుంది ఆయన.
బాగున్నాడు.
రౌడీయిజం ఏదో ఎక్కువైపోయింది అది
అది మనం చెప్పకూడదు, మా వారికి రాలా, మనం చెప్పలా,
మీ వరకు రాలేదు. ఓకే, మీరు ఏమైనా చూసారా?
చూడగలే మేము అటటివి.
ఓకే,
మాకు మాత్రం మంచిగా చేసినాడు.
నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే, శ్రీవాణి.
శ్రీవాణి గారు. ఈసారి ఎవరు గెలిస్తే మేలు అనుకుంటున్నారు ఇక్కడ, మధుసూదన్ రెడ్డి గారా, సుధీర్ రెడ్డి గారా?
అది నాకు తెలియదండి, నా ఒపీనియన్ నేను ఏది చెప్పలేను.
ఓకే, సరే. జగన్మోహన్ రెడ్డి మేలా, చంద్రబాబు నాయుడు?
ఏది నాకు తెలియదు. ఎవరు మాకేం చేయలేదు, ఆయన చేయలే, ఈయన చేయలేదు.
ఎవరేం చేయలేదు. అదేంటి ఈయన పథకాలు అన్ని ఇస్తున్నానని చెప్పారు, ఎందుకని రాలేదు?
ఎవరు మాకు ఏ పథకం రాలేదండి. మాకేమీ లేదు, పెన్షన్ లేదు, 45 సంవత్సరాలు 18,000 లేదు, నాకు అంత ఏజ్ రాలేదు.
అచ్చా, ఓకే
మా పాప ఇది అమ్మ ఒడేస్తారు కదా, అంత చిన్న పాప కాదు, మాకేది రాలేదు.
ఓకే.
మా ఆయన హెల్త్ బాగలేనాడు, ఆయన కూడా ఏ హెల్ప్ చేయలేదు,
అదేంటి ఆరోగ్యశ్రీ అది ఇది ఉంది అన్నారు, ఏం రావట్లేదు?
ఏమీ చేయలేదు.
ఓకే
ఊరికే చెప్పడం ఒకటే, చేసేది ఏమీ లేదు.
ఓకే.
మాకు మా కష్టానికి పోదు, మేము కష్టపడాలి, మేము బతకాలి.
ఎందుకమ్మా అంటే మీరు
ఓటు వేయాలి, ఓటు మా హక్కు కాబట్టి వేయాలి. వేసేటప్పుడు ఎవరికి ఇష్టం వాళ్ళకి వేస్తాం అంతే.
అంటే ఎందుకు మీకు రేషన్ కార్డు కూడా లేదా? ఎందుకు ఆరోగ్యశ్రీ రాలేదు?
రేషన్ కార్డు ఉంది, మేము దాన్ని పెట్టుకోలేదు.
ఎందుకు రాలేదు ఆరోగ్యశ్రీ మరి?
రొయ్యలో ట్రీట్మెంట్ చేసుకున్నాము. ఏ పని చేయలేడు, చేయలేని వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి కదా, ఏమీ మాకు ఇవ్వలేదు.
ఓకే,
3 సంవత్సరాలు అయిందండి పని చేసి,
సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేశారా?
మేము చేయలేదు.
అది చేసినాడు, మేము చేసినాము.
వాలంటీర్లు అడిగాము, ఎవరు ఏం పట్టించుకోలేదు, కామ్గా అయిపోయినా. 3 సంవత్సరాలు అయింది ఆయన వర్క్ చేసి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు చెంగల్రాయలు.
చెంగల్రాయుడు గారు. ఈసారి ఎవరు గెలిస్తే మేలు అనుకుంటున్నారు ఇక్కడ, సుధీర్ రెడ్డి గారా లేదంటే మధుసూదన్ రెడ్డి గారా?
సుధీర్ రెడ్డి గారిని మేము చూడలేదు ఇంతవరకు.
ఓకే
మధుసూదన్ రెడ్డి గారు అయితే మన వరదలు వచ్చినప్పుడల్లా వచ్చి మాకు సాయం చేశారు.
ఓకే
అదే ఎవరు తెలిసినా మాకు ఏరియా కాలువ బాగాలేదు. ఆ కాలువ ముందర అదంతా కొంచెం చీటీలు ఎక్కువ ఉన్నాయి. కాలువ కానీ ఎవరైనా బయట చేస్తే వాళ్ళు వస్తే బాగుండని.
ఓకే. ఈ ఏరియా పేరు ఏంటండి?
ఏనుగులగుంట గ్రామం.
ఏనుగులగుంట గ్రామం. ఓకే. సో ఎవరు ఇంతవరకు పరిష్కారం చేయలేదా దానికి?
ఇంతవరకు ఎన్నిసార్లు ఎవరు చేయలేదండి.
ఓకే
అంతకుముందు గోపాలరెడ్డి గారు గెలిచారు, ఆయన కూడా ఏం చేయలేదు.
ఓకే
ఆ తర్వాత శ్రీనాడు అన్నారు, వాళ్ళు వీళ్ళు వచ్చారు, కానీ ఎమ్మెల్యేగా ఎవరు మళ్ళీ ఏం చేయలేదు.
ఓకే.
సూరి ఎవరన్నా చేస్తే బాగుంటుందని
అంటే మధుసూదన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారంటున్నారు కదా, ఆయనకి చెప్పే ప్రయత్నం చేయలేదా? ఆయన ఏం చేయలేకపోయారా?
చెప్పాము. ఆయన మళ్ళీ ఈ సూరి వస్తే గెలిపిస్తే చేస్తామని అన్నారు.
ఓకే. మరి ఈసారి గెలుస్తాడంటారా ఆయన?
అది మేము చెప్తామండి.
ఓకే. నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు చంద్రకళ.
చంద్రకళ గారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గెలిస్తే మేలా లేదంటే చంద్రబాబు నాయుడు?
జగన్మోహన్ రెడ్డి గెలిస్తేనే మేము బాగుంది ప్రభుత్వం.
ఎందుకు అలాగా? అవునా? ఇక్కడ మధుసూదన్ రెడ్డి గారు బాగా చేస్తున్నారా?
చేస్తున్నారు.
అవునా? మరి సుధీర్ రెడ్డి గారు వద్దా అయితే?
సుధీర్ రెడ్డి గారు అంటే నాకైతే ఆయన తెలియదు, అందువల్ల
ఓకే. అంటే గోపాలకృష్ణ రెడ్డి గారు తెలుసు కదా మీకు, మరి వాళ్ళ అబ్బాయేగా?
ఆయన తెలుసు. వాళ్ళ అబ్బాయి అయినా కూడా ఆయన అంటే మనకు ఎప్పుడు చూడలేదు, పట్టలేదు
ఓకే.
ఓకే. మరి వైసీపీ వాళ్ళు మీకు అన్ని పథకాలు ఇస్తున్నారా?
అన్ని పథకాలు ఇస్తున్నారు. పెన్షన్ ఇంటికి వస్తుంది, రేషన్ షాప్ ఇంటికే వస్తుంది, బియ్యం వేస్తుంది, తీసుకున్నాము, అన్ని బాగానే ఉంది.
ఓకే. ఓకే. అంటే మరి నిత్యావసర వస్తువుల ధరలు బాగా పెరిగిపోయాయి, వస్తున్నట్టే వస్తున్నాయి కానీ
పెరిగాయి. గ్యాస్ అయితే ఎక్కువగా పెరిగింది, అది కొంచెం తగ్గిస్తే బాగుంటుంది.
ఓకే. ఏం పెరిగినా కూడా మళ్ళీ వైసీపీ అంటారా? అంతేనా?
అంతే.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
మా పేరు రామయ్య.
రామయ్య గారు, ఈసారి ఇక్కడ సుధీర్ రెడ్డి గారు గెలుస్తారా, మధుసూదన్ రెడ్డి గారు గెలుస్తారా?
ఏమని చెప్పేదమ్మా,
<laughs> మీకు ఎవరు గెలిస్తే మేలు?
మాకిక్కడ సుధీర్ రెడ్డి గెలిస్తేనే మేలు.
ఎందుకు మధుసూదన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్ళు ఏం చేయలేదా ఇక్కడ?
ఏం చేశాడు? అన్ని వెలవాసులు పెరిగిపోయినాయి, అన్నీ ఆ విధంగా ఉన్నాయి.
ఓకే.
మేము పేదవాళ్ళము, బతకాలంటే కష్టం కదా.
మరి పేదోళ్ళకే చాలా ఇస్తున్నాం సంక్షేమ పథకాలు అంటున్నారే.
చెప్తారు వాళ్ళు, రాజకీయం కదా, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు.
ఇక్కడ ఏం రావట్లేవా మీకు? మీకేం రావట్లేవా?
వస్తాను, పింఛన్ ఇస్తా అన్నాడు, 3000 ఇస్తా అన్నాడు, తీసుకొని లేదని చెప్పకూడదు కదా, తప్పు కదా.
ఓకే. ఓకే. కానీ నేను పెన్షన్ తీసుకున్నా కూడా మళ్ళీ టీడీపీ అంటారు.
అది
నమస్తే అమ్మ, మీ పేరు?
రేవతి.
రేవతి గారు. ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ, సుధీర్ రెడ్డి గారు గెలుస్తారా లేదా మధుసూదన్ రెడ్డి గారు?
అది మనం చెప్పలేం కదా, ఆయన కూడా కొంచెం మంచి పనులు చేస్తున్నాడు.
ఎవరు?
ఇప్పుడుండే ఎమ్మెల్యే చేస్తున్నాడు మంచి పనులు.
మధుసూదన్ రెడ్డి. ఓకే.
ఇలాంటి కాలంలో చేయటం లేదు అంతే, ఇంకేం లే.
ఓకే. చెప్పారా మీరు ఆ విషయాన్ని?
చెప్పాము, ఓట్లు వేసేప్పుడు గెలిపించండమ్మా వేస్తానా అన్నారు. గెలిపించాకేదా ఇంకా ఎందుకు మాట్లాడారు?
ఓకే.
ఏం చెప్పాడంటే కాలు అక్కడ మిమ్మల్ని ఎవరు కట్టుకున్నారు ఇల్లు అని అన్నారు.
ఓకే. అంటే మీరు కట్టుకున్న కాలువ వచ్చిందా? కాలువ ఉన్నప్పుడా?
అంతకుముందే ఉన్నది.
ఓకే.
మేము ఈ కాలువ గురించి అడిగితే గెలిపించండి, మేము కాలువ ఇట్లా బాగా చేస్తాము అన్నారు.
అచ్చా. ఓకే.
గెలిచినాక అడిగితే వచ్చింది కాలువ, గెలిచినాక వచ్చింది. అడిగితే ఏమన్నది, మిమ్మల్ని ఎవరు ఇల్లు కట్టుకోమన్నారా అన్నది. ఇంక మనం ఏం మాట్లాడతాము, గమ్ముగా అయిపోయినాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు కదా ఇంకొక 5 నిమిషాలు ఉండండి, మా ఈగల్లా జిమ్మునని చిన్న బిడ్డలు ఉండేది, నిద్రపోలేము. మాకు అదొకటే సమస్య ఇక్కడ. జిమ్ముని అందుకునేస్తాయి వాసన.
ఓకే.
అదొక్కటి చేయలేకపోతున్నారు, ఎవరు వచ్చినా చేయలేకపోతున్నారు. వీళ్ళనే కాదు, అంతకుముందు వచ్చిన వాళ్ళు కూడా చేయలేదు,
ఓకే. అచ్చా. ఓకే. గోపాలకృష్ణ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అచ్చా.
అప్పుడు కూడా చేయలేదు. చెప్పాం, అదే అప్పుడంతే ఇప్పుడు అంతే, ఎవరు వచ్చినా ఆ కాలం మటుకు చేసేదిలే అంతే.
ఓకే. ఓకే. <laughs> అంటే అసలు ఛాన్స్ లేదా చేయడానికి? ఆప్షన్ ఉందా?
ఉంది, చేయటం లేదు అంతే, ఇంకేం లేదు.
ఓకే. అచ్చా. ఓకే. సరే, ఎలా ఉంటుంది అయితే ఈసారి చెప్పండి మరి.
అది మనకి ఎలా తెలుస్తుంది?
<laughs>
ఈయన కూడా మంచి పనులు చేశాడు, ఏం చెడ్డ పనులు చేయలే, ఈయన మంచి పనులు చేశాడు.
ఓకే.
మనం ఎలా చెప్పగలుగుతాం వచ్చేదాకా?
ఓకే.
అది.
మనం srikalahasti పరిధిలోని srikalahasti టౌన్, అలాగే ఇక్కడే దగ్గరలో ఉన్నటువంటి తెట్టు అనే ప్రాంతం, బహదూర్పేట ప్రాంతం, ఏనుగులగుంట అనే ప్రాంతంలోని ప్రజలతో మాట్లాడడం జరిగింది. చాలా మంది ఆన్ రికార్డ్ మాట్లాడారు, కానీ కొంతమంది మాట్లాడడానికి ఇబ్బంది పడ్డారు. మరి కారణాలు ఏంటనేది తెలియదు, కానీ మాట్లాడడానికి చాలా ఇబ్బంది పడిన పరిస్థితి కనిపించింది. అండ్ మాట్లాడని వాళ్ళంతా కూడా టీడీపీకి ఫుల్ సపోర్ట్గా మాట్లాడారు. మరి నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని చూసి భయపడుతున్నారా, మరి ఏదైనా పథకాలు పోతాయనే భయమా ఏంటో తెలియదు, కానీ ఆఫ్ the record చాలా మంది మాతో మాట్లాడడం జరిగింది. బట్ ఆన్ the record మాట్లాడిన సందర్భంలో కూడా మీరు చూసుంటారు ఇప్పటికీ వీడియోని. మోస్ట్లీ టీడీపీకి ఫేవర్ గానైతే కనిపించింది. ఈసారి మార్పు కోరుకుంటున్నారు srikalahasti ప్రజలు. డెఫినెట్ గా సుధీర్ రెడ్డి గారిని గెలిపించుకుంటామంటున్నారు. గోపాలకృష్ణరెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఆయన బయట ఏం చేశారనే విషయం మాకు తెలియదు, కానీ ఇక్కడ srikalahastiki మాత్రం ఎలాంటి అన్యాయం చేయలేదు, న్యాయం చేశారు. ఆయన ఉన్నప్పుడే చాలా డెవలప్మెంట్ జరిగింది. సో ఆయన అబ్బాయిని గెలిపించుకుంటే మరింత డెవలప్ చేస్తారు. ముఖ్యంగా స్కిట్ కాలేజ్ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు, డయాలసిస్ హాస్పిటల్ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇవన్నీ మళ్ళీ పునర్వైభవం రావాలి అంటే సుధీర్ రెడ్డి గారు గెలిస్తేనే ఇది జరుగుతుంది. సో కాబట్టి సుధీర్ రెడ్డి గారు గెలవాలి అనేది ఖచ్చితంగా చెప్తున్నారు ప్రజలైతే. సో నాకు ఓవరాల్ గా అర్థమైంది ఏంటి అని అంటే డెఫినెట్ గా ఈసారి సుధీర్ రెడ్డి గారికి ఛాన్స్ ఉంది. సో మరి ఇంకా మనకి కొన్ని రోజుల సమయం ఉంది ఎలక్షన్స్ కి, మరి ఈ గ్యాప్ లో ఏం జరుగుతుంది అనేది మనం చెప్పలేం కాబట్టి, బట్ ఇప్పటికిప్పుడు ఉన్న ఒపీనియన్ ప్రకారం అయితే సుధీర్ రెడ్డి గారికి 100% ఛాన్స్ ఉంది. ఈసారి మార్పు కోరుకుంటున్నారు srikalahasti ప్రజలు. ఇది srikalahasti గ్రౌండ్ రిపోర్ట్.